హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు చాలా బాగుండాలని ఆ భగ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఇప్పుడు నేను పొట్లకాయ పెరుగు పచ్చడి చేసి చూపిస్తానండి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. మీరు ఇవాళ ఏం చేసుకున్నారు లంచ్కి? కామెంట్స్ పెట్టండి. ఇదిగోండి పొట్లకాయలు ముక్కలు కట్ చేసి పొట్లకాయని పసుపు వేసి సాల్ట్ వేసి బాయిల్ చేసి ఉంచుకోవాలి. పెరుగు రెడీగా ఉంచుకోవాలండి. ఇదిగోండి అల్లము, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కరివేపాకు ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత నూనె, అంటే మనం పెరుగు ఈ ముక్కలు ఎన్ని ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి నూనె వేసుకొని ఉంచుకోవాలండి. తాలింపు పెట్టుకోవాలి. ఇంగువ ఉండాలండి. తాలింపు దినుసులు ఎలా చేయాలో నేను చూపిస్తానండి. సింపుల్ అండి ఇది. ఇదిగోండి ఎండుమిర్చిని ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఆవాలు, శనగపప్పు, మెంతులు ఒక పది పన్నెండు మెంతులు అండి, ఆవాలు, జీలకర్ర. చాలా ఈజీ ఫ్రెండ్స్. పొట్లకాయ ముక్కలు బాయిల్ చేసి పెట్టుకుంటే ఇంకా మిగతాదంతా ప్రాసెస్ ఏమంత ఉండదు, తొందరగా చేసుకోవచ్చు. ఏ కర్రీస్ లేకపోయినా కూడా కేవలం పెరుగు చట్నీతో తినేయొచ్చండి. ఎలా అంటే మనం దద్దోజనం చేసుకుని తింటాం కదా, అలాగే దద్దోజనం కూడా ఒకరోజు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన దద్దోజనం. ఇదిగోండి ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇదిగోండి కరివేపాకు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి కొంచెం వేగితే చాలు ఫ్రెండ్స్. అల్లం ముక్కలు పచ్చిమిర్చి వేగితే చాలు. అల్లము వేసుకుంటే డైజెషన్కి చాలా మంచిది, ప్లస్ చాలా టేస్టీ వస్తుంది దీంతో. ఇదిగోండి ఫ్రెండ్స్, పొట్లకాయ ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఇది కొంచెము వేడవ్వాలి, అప్పుడు చాలా బాగుంటుంది. ఒక టిప్పు చెప్తాను ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు పొట్లకాయ ముక్కల్ని ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ ఉడికించిన నీళ్ళు ఇవి ఇవి పారబోయద్దు. మీరు ఈ పారబోయకుండా ఈ వాటర్లో ఇదిగో ఫ్రెండ్స్, ఈ వాటర్ని ఒక గ్లాసులో పోసుకుంటున్నా. చూడండి, ఇది సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి, ఉడికించాం కాబట్టి మనకి ఇంకా ఏమీ సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లో ఎంత ఇదిగోండి పించు, వన్ పించు మిరియాల పొడి, మిరియాల పొడి వేసుకొని మీరు స్పూన్ తోటి ఇలా తాగేసి మీరు తాగేసేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి మంచిది, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ పొట్లకాయలో ఉండే విటమిన్స్ అవన్నీ మనకు పోకుండా దీంట్లోకి వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, నేను తాగుతున్నాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఏ వెజిటబుల్స్ని ఉడికించుకున్నా కూడా ఆ నీళ్ళు పారబోయకండి. ఇలా కొంచెము మిరియాల పొడి వేసుకుని తాగితే హెల్త్కి చాలా మంచిది. ప్లస్ వీటిని మనం వేస్ట్ చేయకుండా, వృధా చేయకుండా ఉంటాము, ఆరోగ్యానికి మంచిది. కాఫీలు టీలు తగ్గించి ఇలా తాగేసేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, తాగేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, నేను తాగేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పొట్లకాయ పెరుగు పచ్చడి. మీరు కూడా చేసుకోండి. చేసుకున్నాక నాకు కామెంట్స్ పెట్టండి. పొట్లకాయని బాయిల్ చేసి బాయిల్ చేసిన తర్వాత ఓ పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనము ఆ పొట్లకాయ తాలింపు పెట్టి తాలింపులో తాలింపు గింజలన్నీ వేసి పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి, అల్లం ముక్కలు సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా తరిగి వేసుకొని తాలింపు పెట్టాక అవన్నీ వేసేసాక కొంచెం లైట్గా ఇంగు వేసి, ఇంగు వేసిన తర్వాత మనము కొంచెం వేడైనాక ఈ తా పెరుగులో వేసేసేయాలి ఫ్రెండ్స్. ఇంతే, ఇదే. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. లోకా సమస్త సుఖినోభవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత ఇంత ఇంతవరకు నాకు సబ్స్క్రైబ్ చేసిన నా ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున thank you అండి. Thank you very much. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఏదైనా తప్పులుంటే మెసేజ్లు పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.